ఈ జన్మ ఇక దుర్లభం నాయన, పోతే మళ్ళీ దొరకదు, ఉన్నప్పుడే దీన్ని జాగ్రత్తగా వాడుకోండి అన్నారు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. తర్వాత స్వాముల వారు బోధన చెప్తా ఉన్నారు. మంత్రోపదేశం అనేటువంటి గురువు దగ్గరికి వెళ్ళి చక్కగా మోక్షదాయక.
మన విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ మాతృ సంఘం తరఫున, అదేవిధంగా మన విశ్వకర్మ యజ్ఞ సమితి గారి 331 ఆరాధన కార్యక్రమం చాలా విజయవంతంగా జరుపుకుంటున్నాం. కులమత భేదాలు ఏ విధంగా ఉండేనో ఆ భేదాల గురించి అందరం ఒకటే అని చెప్పి హిందూ, ముస్లిం, ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ ఒకటే అని చెప్పేసి ఆయన శిష్యరత్నంగా సిద్ధప్ప గారిని కూడా చేసుకున్న బ్రహ్మేంద్ర స్వామి ఓ సిద్ధప్పనే ఆయన శిష్యునిగా ఎంచుకున్న వ్యక్తి మన వీరబ్రహ్మేంద్ర స్వామి గారు. వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఆనాడు ఈ సమానత్వం కోసం పోరాడిన మహా వ్యక్తి. ఆయన అడుగుజాడలనే ఈనాడు ఈ దేశంలో మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అయితే ఏముంది, మహాత్మా జ్యోతిరావు పూలే అయితే ఏముంది, ఇలా పెద్ద పెద్ద మహనీయులు ఎవరైతే సామాజిక న్యాయం పోరాడారో ఆయన యొక్క దశ దిశ నిర్దేశంతోనే ఈనాడు పోరాడారు. కాబట్టి ఈ మహోత్సవాన్ని, ఆరాధన కానీ, జయంతిని కానీ, కళ్యాణోత్సవాన్ని కానీ అందరం విశ్వకర్మీలమే కాకుండా హిందువులం అందరం, హిందువులు ముస్లింలు కూడా అందరు కలిసి ఈ పండుగని చేసుకోవాలని చెప్పి నేను విన్నవిస్తున్నాను. ఈరోజు ఇక్కడ విచ్చేసిన మన ట్రస్ట్ బోర్డు సభ్యులు, అదేవిధంగా విశ్వకర్మ సోదరులు అందరికీ మన వీర బ్రహ్మేంద్ర స్వామి ఆరాధన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ,
జై విశ్వకర్మ. ఈరోజు మనం శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఒక 331వ ఏదైతే ఆరాధన ఉత్సవాన్ని జరుపుకుంటున్నామో, ఈ ఉత్సవాన్ని ఖాళీ మనం ఒక ఎట్లా అంటే ఒక కులస్తులుగా ఒక విశ్వకర్మలా జరుపుకుంటారు చేస్తున్నాము. దీన్ని అసలు విశ్వకర్మలే కాదు, హిందువులందరూ కూడా అసలు ప్రతి ఒక్క హిందువు కూడా బ్రహ్మంగారి యొక్క తత్వాన్ని ఆలోచించి దాని ద్వారా ప్రజలకు ఎలాంటి ఆలోచన విధంగా పోయిండో బ్రహ్మంగారు. ఎందుకంటే అన్ని కులాలను కలుపుకొని పోయిన వ్యక్తే బ్రహ్మంగారు. మనం ఇప్పుడు ఏం చేస్తాం, కాదు ఒక మనమ కులానికే మనం తీసిపోతున్నాం. అలా కాకుండా మనం అందరినీ కలుపుకొని మనము విశ్వకర్మ బ్రహ్మలు విశ్వకర్మలు కాకుండా హిందువులుగా మనం ముంగడు పోతేనే చాలా ముంగడు పోతాం. ఎందుకంటే మనం విడిపోతున్నాం కొంతమందిలో, మళ్ళీ మన దానిలో ఐదుగురం. ఇలా కాకుండా విశ్వకర్మలుగా కానీ ఎంతమంది రావాలి, ఈ కొనకుండా కానీ ఒక 10,000 మంది రావాలి. అలా వచ్చేలాగా యోజన చేయాలి మనం. ఎందుకంటే యోజనలు సరిగ్గా చేస్తలేం కాబట్టి మనం తక్కువ వస్తారు. కాబట్టి మనం ఏది చేసినా కానీ ముందు 10 మందికి ఉపయోగపడే విధంగా, 10 మంది ఆలోచించే విధంగా, 10 మంది మనం ఆదర్శంగా తీసుకునే విధంగా మన కార్యక్రమాలు ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఎట్లయితుందంటే మన దానిలలో కార్యక్రమాలు చాలా జరుపుతున్నారు. కాకపోతే ఇలాంటి కార్యక్రమాలు ఒకటే దగ్గర 10 కలిపి ఒక దగ్గర జరపాలి. అప్పుడు సంఖ్య ఎక్కువ అవుతుంది. ఆ సంఖ్య వల్ల మనం సంఖ్యాబలం చూపించిన వాళ్ళవుతాము, తర్వాత ఎదుటి వాళ్ళు ఆకర్షించిన వాళ్ళు అవుతాం. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే మనం సంఖ్యాబలం చూపిస్తలేం, ఏడ పడితే ఆడ 10 మంది, 100 మంది పోయి అక్కడ ఒక కార్యక్రమాన్ని నిర్వహించి వచ్చేస్తున్నాం. అలా కాకుండా వచ్చే నుంచైనా సరే మనం అంతా కూడా అధిక సంఖ్య ప్రతి కార్యక్రమంలో కూడా వీళ్ళు అంటే ఒక కార్యక్రమం తీసుకున్నారంటే ఒక 10,000 మంది ఉంటారు అన్న ఆలోచన మనకు వచ్చే విధంగా మనం పని చేయాలి. అలాగే మనకు పని చేయడానికి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కూడా మనకు కూడా బలాన్ని ఇవ్వాలని చెప్పి కూడా మనందరికీ కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీస్సులు, ఆశయాలు.
ఏదైతే తెలంగాణ ప్రభుత్వం విశ్వకర్మలకు కేటాయించిందో ఉప్పల్ బగాయత్ నందు ఈరోజు శ్రీ జగద్గురు విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి 331 ఆరాధన మహోత్సవం ఈరోజు ఉప్పల్ బగాయత్ అధ్యక్షుడు బలవంతాచార్య గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆరాధనోత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విశ్వకర్మ పెద్దలు మరియు విశ్వకర్మ కుల బంధువులు అందరూ వచ్చేసినందుకు వారందరికీ నేను విశ్వకర్మ బ్రహ్మంగారి ఆరాధన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ చెప్పుకున్నట్టుగా ఇది ఒక మనకు విశ్వకర్మ కులానికే కాదు, ప్రతి ఒక్క తెలంగాణ మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క అందరి కులానికి చెందినది. ఆయన ఆ రోజే అందరికీ తెలిసిన సిద్ధప్పని, దూదేకుల సిద్ధప్పని శిష్యుడిగా, గర్మిరెడ్డి అచ్చమాంబకు కాలజ్ఞానం బోధించిన వ్యక్తిగా, ఒక హరిజన కుటుంబానికి చెందిన మన కట్కయ్యకు కాలజ్ఞానం బోధించిన వ్యక్తిగా, కుల మతాల భేదం లేకుండా ఆ రోజే చెప్పిన మహనీయుడు ఆ బ్రహ్మంగారు. మనము అందరం కలిసి ఈ ఆరాధన మహోత్సవాన్ని అన్ని కులాలు జరుపుకునే విధంగా మనం ప్రతి ఒక్కరం ఇక్కడ ఉన్న ఈ విశ్వకర్మలం అందరం ప్రతి ఒక్కరం ప్రతి గల్లీలోనూ ప్రతి కమిటీ హాల్లోనూ మనం అందరం ఆరాధన మహోత్సవాలు చేస్తేనే కాలనీ కాలనీలో విస్తరిస్తుంది. కాబట్టి మనం అందరం దీన్ని ఒక మహాయజ్ఞంలో తీసుకొని వచ్చే ఆరాధన కొరకైనా మనం అందరం ఇక్కడ ఉదయం ఎర్లీ మార్నింగ్ ఎక్కడ మనం ఇక్కడ నివసిస్తున్నామో అక్కడ ఆ కాలనీలో ప్రతి ఒక్కరం చేయవలసిందిగా, అందరికి తెలియజేయవలసిందిగా నేను తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
హైదరాబాద్లో ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి భక్తులందరూ కూడా మరి ఈ యొక్క మహోత్సవంలో పాల్గొన్నారు. మరి ఉప్పల్ బగాయతులో ప్రభుత్వం ఇచ్చిన స్థలంలోనే మనం నిర్వర్తించాలని మరి అందరూ కోరుకున్న విధంగానే ఇక్కడ యజ్ఞాలు కూడా జరిగినవి. మరి ఆ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి పూజలు కూడా జరుపుకున్నాం మనము. మరి ఇక్కడ మంచి మరి ప్రసాద వితరణ కూడా చేస్తుండ్రు. మరి అన్నిటికీ మన వాళ్ళు ముందుండి మన విశ్వకర్మలో సంతతి వాడు కాబట్టి వీరబ్రహ్మేంద్ర కలియుగ భగవాన్ని మనము ఎప్పుడు కూడా అన్ని విధాల మనము ప్రార్థించుకుందాం. మన అందరికి కూడా, మన కుటుంబాలకు, మన ప్రాంతాలకు, అన్ని అందరికి కూడా మరి ఆయన యొక్క దీవెనలు ఉండాలని కోరుకుంటూ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
విశ్వబ్రాహ్మణ సమాజం వల్ల కొంత ఆయనకు గౌరవాధిక్య అనేటువంటిది లభించకుండా పోయింది. సమాజంలో వీరబ్రహ్మేంద్ర స్వామికి కులం అనేటువంటి రంగు పులివేసినాం మనమంతా కూడా. వీరబ్రహ్మేంద్ర స్వామి అంటే ఎవరు అంటే వడ్ల కమ్మరోళ్ళ దేవుడు, అవసరాల దేవుడు అనే కింద సమాజం అంతా కూడా ముద్రేసింది. దాన్ని ఇప్పటికీ కూడా కంటిన్యూ చేస్తూ ఉంది. ఇది.